రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం గూడెం గ్రామంలో దొడ్డి కొమరయ్య విగ్రహానికి భూమి పూజ కార్యక్రమం కురుమ సంఘం ఆధ్వర్యంలో సంఘ సభ్యులు, మాజీ ప్రజా ప్రతినిధులు, నాయకులు కలిసి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిజాం నిరంకుశ పాలనకు ఎదురొడ్డిన తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్య ప్రశంసించారు. వెట్టి చాకిరి దోపిడీలకు వ్యతిరేకంగా ధైర్యంగా పోరాడి అమరుడైన దొడ్డి కొమరయ్య సాహసాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని ఆయన విగ్రహాన్ని స్థాపించడం ఎంతో గర్వకారణమని అన్నారు. కురుమ సంఘం అధ్యక్షుడు దగ్గు నవీన్ బెదురా శ్రీనివాస్, భట్టు తిరుపతి బీఆర్ఎస్ మండల అధ్యక్షులు సురేందర్రావు, మాజీ సెస్ డైరెక్టర్ కొమ్ము బాలయ్య, మాజీ సర్పంచ్ సరిత శ్రీనివాసరావు, మాజీ ఏఎంసీ చైర్మన్ అంజన్రావు, మాజీ ఉప సర్పంచ్ షాడ శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ శ్రీధర్, మాజీ ప్రజా ప్రతినిధులు ఎల్ఎం శంకర్, కుర్ర సావిత్రి, వివిధ పార్టీల నాయకులు ప్రశాంత్, ఏళ్ల గౌడ్, విష్ణు, పరశురాములు, బాలయ్య, కురుమ సంఘ సభ్యులు, కుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు.
వారి యొక్క దైవమైన విగ్రహాన్ని వాళ్ళు ఈరోజు భూమి పూజ మా అన్ని పార్టీలను పిలిచి ఇవాళ సంఘ సభ్యులందరూ వాళ్ళ సంఘంలో నిర్ణయం తీసుకొని మండలముల రెండో విగ్రహానికి ఇది గూడెం గ్రామం నాంది పలకడం జరిగింది. ఎందుకంటే గూడెం గ్రామంలో ఏది చేసినా అది మండలంతా నా నాంది పలుకుతుంది కాబట్టి గూడెం గ్రామంలో యాదవ్ సోదరులు అందరూ మన విగ్రహాన్ని మనం పెట్టాలి. దొడ్డి కొమరయ్య గారి విగ్రహం పెట్టి మన ఒక జాతిని, మన ఒక తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడై ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మన జరుగుతున్న మన జాతికి జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించి మన కావాల్సిన హక్కుల గురించి కొట్లాడిన మేధావి కాబట్టి అసంటి మేధావి విగ్రహాన్ని మనం ఈ గూడెం గ్రామంలో జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం.